తెలుగు కథల సమాహారానికి మీకు స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ ఉద్వేగ 12వ భాగం. రచన అంగులూరి అంజనీదేవి గారు. మరి కథలోకి వెళ్దామా? ఉదయం 10 గంటల సమయంలో చిన్న మనవరాలు పరిగెత్తుకుంటూ వచ్చి నానమ్మ నానమ్మ అంటూ సూర్యదేవమ్మ భుజాలు పట్టుకుని ఊపింది. ఏదో చెప్పాలని ప్రయత్నించింది. ఏమిటి ఆయాసపడుతున్నావు? ఎక్కడి నుంచి పరిగెత్తుకుంటూ వస్తున్నావు? చూడరా అంది ఏమైనా చూసావా అంది ఆందోళనగా లేచి నిలబడి. అలాంటిదేం లేదులే, నువ్వు కూర్చో అంటూ ఆమెను కూర్చోబెట్టి ఉద్వేగ ఏడుస్తోంది అని చెప్పింది. ఎందుకే, నువ్వేమైనా అన్నావా దాన్ని? నేనేం అనలేదు నానమ్మ, ఒంటరిగా కూర్చుని ఏడుస్తుంది. ఇప్పుడే కాదు, గత 4 రోజులుగా ఏడుస్తూనే ఉంది. ఉద్వేగ చాలా మారిపోయింది నానమ్మ అంది. మారిపోయిందా? ఏం మారిపోయిందే? అలా అని నువ్వెలా చెప్తున్నావు? ఆరాగా అడిగింది. పోయినసారి హైదరాబాద్ నుంచి వచ్చినప్పుడు ఎంత బాగుండేది. ఎప్పుడు చూసినా చేతిలో స్మార్ట్ ఫోన్ ఉండేది. ఆ స్మార్ట్ ఫోన్ పట్టుకుని క్యాండీ క్రష్ గేమ్ ఆడుతూ ఉండేది. ఒకసారి దాన్ని మాకిమ్మని అడిగినా ఇచ్చేది కాదు. అసలు ఆ స్మార్ట్ ఫోన్ తగలనిచ్చేదే కాదు. ఉద్వేగ దగ్గర అప్పుడు ఆ ఫోన్ లేదు, ఆ ఆట కూడా ఆడటం లేదు. ఏం జరిగిందో ఏమో, ఏడుస్తూనే కనిపిస్తోంది. ఒకసారి వెళ్ళి అడగవా అంది చిన్న మనవరాలు. అడుగుతాను అంటూ లేచి ఉద్వేగ దగ్గరికి వెళ్ళింది సూర్యదేవమ్మ. ఉద్వేగను చూడగానే సూర్యదేవమ్మ మనసంతా కలిచివేసినట్టయింది. నిజంగానే మార్పు కనిపిస్తోంది. కళ్ళు ఏడ్చి ఏడ్చి ఎర్రగా మారి కనురెప్పలు ఉబ్బి ఉన్నాయి. ముక్కు బాగా నలపటం వలనో ఏమో ఎర్రగా ఉంది. ఏమిటే ఉద్వేగ, ఎందుకు ఏడుస్తున్నావు అడిగింది ఉద్వేగం చూడగానే సూర్యదేవమ్మ. వెంటనే ఉద్యోగ సూర్యదేవమ్మ భుజాలు పట్టుకుని ఆమె భుజాలపై తల పెట్టుకుంది. అమ్మమ్మ అంటూ మళ్ళీ ఏడ్చింది. సూర్యదేవమ్మకు ముందు అర్థం కాల. ఉద్వేగ ఒక ఉప్పెన పొంగులా ఎగిరెగిరి పడుతూ దుఃఖిస్తుంటే ఏదో అర్థమైనట్టుగా ఉద్వేగ వీపు నిమిరి ఏడవకు ఏడవకు అంటూ సర్ది చెప్పింది. పక్కనే ఉన్న చిన్న మనవరాల వైపు చూసి నువ్వు లోపలికెళ్ళు అంటూ అక్కడి నుంచి పంపించేసింది. అప్పుడు కళ్ళు తుడుచుకుని సూర్యదేవమ్మ వైపు చూసింది ఉద్వేగ. సూర్యదేవమ్మ ఉద్వేగ వైపు చూడకుండా దిగులుగా ఎటో చూస్తూ ఆలోచిస్తోంది. అమ్మమ్మ, నువ్వు ఒక పని చేస్తావా అడిగింది ఉద్వేగ. చెప్పు, చేస్తాను అన్నట్టు మౌనంగా చూసింది సూర్యదేవమ్మ. నాకు గౌరవ్ గుర్తొస్తున్నాడు అంది. ఆ ఒక్క మాట అన్నాకింకేం మాట్లాడకుండా కూర్చుంది ఉద్వేగ. నువ్వింకా గౌరవ్ను మర్చిపోలేదా? అయినా ఒకసారి వెళ్ళాను, కాదనిపించుకుని వచ్చాను, మళ్ళీ వెళ్ళమంటావా? అయినా వాడి దగ్గర ఏముందని అంత మర్చిపోలేకపోవటానికి అంది సూర్యదేవమ్మ. ఎవరి దగ్గర మాత్రం ఏముంటుందమ్మమ్మ, రెండు కాళ్ళు రెండు చేతులేగా. అయినా గౌరవ్ వాళ్ళింటికి నువ్వు వెళ్తావా? నన్నే వెళ్ళి మాట్లాడి రమ్మంటావా అంది ఏడుపు గొంతుతో.
సర్లే, నేనే వెళ్ళి మాట్లాడొస్తాను, అయినా నాగమ్మ ఒప్పుకుంటుందంటావా అంది అనుమానంగా చూస్తూ. ముందే నువ్వు ఇలా ఊహించి నన్ను భయపెట్టకమ్మమ్మ అంది ఉద్వేగ. సరే, నువ్వు కళ్ళు తుడుచుకో, నేను వెళ్ళి నాగమ్మతో మాట్లాడొస్తాను. ఇంట్లో వాళ్ళు అడిగితే నేను బీపీ చెక్ చేయించుకోవడానికి వెళ్ళానని హాస్పిటల్కి వెళ్ళానని చెప్పు అంటూ లేచి కొంగు నెత్తి మీద వేసుకుని ఎర్రటి ఎండలో నాగమ్మ ఇంటి దారి పట్టింది సూర్యదేవమ్మ. సూర్యదేవమ్మ వెళ్ళేసరికి గౌరవ్ తండ్రి నులక మంచం అల్లుకుంటూ ఇంటి ముందు వసారాలో కూర్చున్నాడు. ఆయన బక్క శరీరం మంచం బిగించే పనిలో వంగుతూ లేస్తూ కూర్చుంటూ ఉంది. ఎప్పుడు చూసినా ఆయన అలాంటి పనిలోనే ఉంటాడు. ఎక్కువగా తాళ్లు పేనుతూ కనిపిస్తాడు. ఎటూ వెళ్ళడు, బయట పనులేమీ చేయడు. ఒక 6 ఎకరాల పొలం, అందులో బావి మాత్రమే వాళ్ళ ఆస్తులు. వాళ్ళ కొడుకు గౌరవ్ పీజీ చేస్తున్నాడని ఈ మధ్యన ఎవరో అనగా విన్నది సూర్యదేవమ్మ. గౌరవ్ మంచివాడని సంవత్సరం క్రితమే వాళ్ళ ఇంటికి వెళ్ళి నా మనవరాల్ని మీ గౌరవ్ చేసుకో అని అడిగింది. నాగమ్మ చేత నానా మాటలు తినొచ్చింది. అవి పైకి చెప్పుకోదగిన మాటలు కావు. అందుకే మనవరాలతో నాగమ్మ ఇలా అంది అని చెప్పకుండా నువ్వు ఆ అబ్బాయిని మర్చిపో ఉద్వేగ అంది. ఉద్వేగ ఒప్పుకోలేదు. నాకు గౌరవే కావాలి. గౌరవ్కి నేనంటే చిన్నప్పటి నుంచి ఇష్టం. నేను మన ఇంట్లో కన్నా వాళ్ళింట్లోనే ఎక్కువ ఉండేదాన్ని. కలిసి ఆడుకునేవాళ్ళం. మామయ్య పిల్లలు ఒక్కరోజు కూడా నన్ను గెలవనిచ్చేవాళ్ళు కాదు. రోజు గొడవ పడేవాళ్ళు. ఇవన్నీ మీ దాకా వచ్చేవి కావు, వచ్చినా నన్ను తిట్టేవాళ్ళు. తండ్రి లేని పిల్ల ఆ మాత్రం సర్దుకోలేవా అని పక్కకెళ్ళి ఏడ్చేదాన్ని. అప్పుడు గౌరవ్ నన్ను ఏడవనిచ్చేవాడు కాదు. వాళ్ళను పక్కకు పిలిచి వాళ్ళ వైపు కోపంగా చూసి నాలిక మడతబెట్టి వేలు చూపించి బెదిరించేవాడు. ఉద్వేగను మీరేమన్నా ఒప్పుకోను, ఉద్వేగకు నేనున్నాను అనేవాడు. వాళ్ళు గౌరవ్కి భయపడి నన్నేమి అనేవాళ్ళు కాదు. వాళ్లే కాదు, బయట పిల్లలు కూడా నన్నేమి అనేవాళ్ళు కాదు. నా వైపు చూడాలన్నా భయపడేవాళ్ళు. నన్ను చూడగానే గౌరవ్ చూస్తున్నాడు, గౌరవ్ వస్తున్నాడు, గప్చి పని పైకి అనేవాళ్ళు. నేను తిననప్పుడు నన్ను వాళ్ళింటికి తీసుకెళ్ళి పళ్ళెంలో ఏమైనా పెట్టి నా చేత తినిపించేవాళ్ళు. వాళ్ళ అమ్మ కూడా నన్ను బాగా చూసుకునేలా చేసేవాడు. నాకన్నా 2 సంవత్సరాలు సీనియర్ అయి ఉండి కూడా వాళ్ళ క్లాస్ వాళ్ళని వదిలేసి నాతోనే ఎక్కువగా ఉండేవాడు. ఎప్పుడు చూసినా ఉద్వేగ ఏది అని నేను కనిపించే వరకు నా కోసం వెతికేవాడు. అందుకే అమ్మమ్మ, నువ్వు ఎలాగైనా వాళ్ళ అమ్మను ఏదో విధంగా ఒప్పించి నన్ను గౌరవ్కిచ్చి పెళ్లి చెయ్యి. నేను గౌరవ్కి దగ్గరైతేనే క్షేమంగా ఉంటాను, సుఖంగా ఉంటాను. అతను నాకు ఇచ్చేంత ప్రాధాన్యత ఇంకెవ్వరికీ ఇవ్వడు. ఇన్ని రోజులు చూశాను కదా అతను అంటే ఏమిటో, ఇప్పుడు కూడా ఇలాగే ఉంటాడు. ఇదంతా వింటుంటే నీకు మాత్రం అనిపించట్లా గౌరవ్ నన్ను చేసుకుంటాడని? మీకు కావాల్సింది నేను బాగుండటమేగా అంది. అందుకే నాగమ్మ అప్పుడు అన్న మాటల్ని పూర్తిగా మర్చిపోయి మళ్ళీ నాగమ్మ ఇంటికే వచ్చింది సూర్యదేవమ్మ. నాగమ్మ కనిపించకపోవటంతో నాగమ్మ ఏది, ఎక్కడుంది అని పెదవులతో సన్నగా ఉచ్చరించుకుంటూ అటు ఇటు చూసింది.
నాగమ్మ కొంగు బొడ్లో దోపుకుని ఆ ఇంటి చుట్టూ ఉన్న ముళ్ళ చెట్లను గొడ్డలితో నరికి అవతలేస్తూ నెత్తిలోంచి కారుతున్న చీకటి చుక్కలని, చెమట చుక్కలని చీర కొంగుతో తుడుచుకుంటూ ఆగి దారి వైపు చూసి, సూర్యదేవమ్మలా ఉందే, ఇలా వస్తుందేటి, నాతో మళ్ళీ ఏం పని పడిందో అనుకుంటూ చేతిలో గొడ్డలిని కింద పెట్టి సూర్యదేవమ్మకి ఎదురెళ్ళి ఆమెను ఎండలోనే నిలబెట్టి ఇంట్లోకి పిలవకుండానే, ఏంటమ్మా ఇలా వచ్చావు అంది. కాస్త కూర్చుని మాట్లాడుకుందాంరా నాగమ్మ అంది సూర్యదేవమ్మ చాలా మర్యాదగా. అవసరం లేదు, ఏంటో చెప్పు అంది నాగమ్మ బొడ్లో అంతవరకు దోపుకొనున్న కొంగును విప్పి దులుపుకుంటూ. ఆమె ప్రవర్తన తేడాగా అనిపించింది సూర్యదేవమ్మకి. అక్కడ ఒక్క క్షణం కూడా నిలబడాలని అనిపించలేదు. అయినా మనవరాల కోసం సహనాన్ని కూడా తీసుకుని అలాగే నిలబడింది. నాగమ్మ చిత్రంగా చూసి, ఏం దేవమ్మ మాట్లాడావు, ఎందుకు వచ్చినట్టు, ఎందుకు నిలబడినట్టు అంది. గౌరవ ఉద్వేగాల గురించి మాట్లాడాలని వచ్చాను అంది. గౌరవ ఉద్వేగాలేంటి అసలు? ఆ పేర్లను పక్కపక్కన పలకాలంటేనే నాకు ఇష్టం ఉండదు. ఒకసారి చెప్పాను కదా, ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను. మీరు ఎంత ప్రయత్నం చేసినా ఈ పెళ్ళికి నేను ఒప్పుకోను. మీ ఉద్వేగకు అబ్బాయే దొరకట్లేదా, మా వెంట పడుతున్నారు. భైరవి గురించి, భైరవి గయ్యాళితనం గురించి తెలియని వాళ్ళు ఎవరైనా ఉద్వేగను కళ్ళకద్దుకుని చేసుకుంటారు. ఇంతెందుకు, నాకు కూడా ఉద్వేగం అంటే చాలా ఇష్టం, అలా అని కోడలు చేసుకుంటావా అంది. చేసుకుంటే తప్పేమిటి నాగమ్మ, మనం ఒక ఊరిలో ఉండేవాళ్ళం, ఒకరి గురించి ఒకరికి తెలిసిన వాళ్ళం. కట్నం కూడా మీరు ఎంత అడిగితే అంత ఇస్తాం. ఆ తర్వాత మా ఆస్తిలో నా సగం, భైరవి సగం రెండు కలిపి ఉద్వేగకే ఇస్తాం. మేము డబ్బు గురించి ఆలోచించట్లేదు దేవమ్మ అంది. మరి ఇంకేంటి నాగమ్మ, నీకు భైరవికి చిట్టీల దగ్గర గొడవలు ఏమైనా వచ్చాయా అంది. వచ్చాయి. నేను భైరవి నోటికి పోలేకనే వేరే వాళ్ళతో కలిసి చిట్టీలు వేస్తున్నాను. దానికి దీనికి అసలు సంబంధమే లేదు. అప్పుడు నీకు చెప్పా కదా మేము సంబంధానికి ఒప్పుకోమని, కారణాలు అడగద్దని కూడా అంది నాగమ్మ. చెప్పావు, నా మనసు కష్టపడేలా కూడా మాట్లాడావు. కానీ అవన్నీ మనసులో పెట్టుకుని పిల్లల మనసులను ఎందుకు దూరం చేయటం అని మళ్ళీ వచ్చాను. అదిగాక మా ఉద్వేగ గౌరవ్ను మర్చిపోలేకపోతోంది, గౌరవ్తోనే బ్రతకాలంటోంది. అర్థం చేసుకో నాగమ్మ అంది బతిమలాడుతూ సూర్యదేవమ్మ. నాగమ్మ వెటకారంగా చూసి, అలాగా, నాకిప్పుడు బాగా అర్థమవుతోంది, వద్దంటుంటే మీరు మా సంబంధమే ఎందుకు కావాలనుకుంటున్నారో అంది. ఎందుకు అనుకుంటున్నావు నాగమ్మ? ఎందుకంటే నీ మనవరాలు సిటీలో కొద్ది రోజులుండి వచ్చింది కదా, అక్కడ ఏం తప్పు చేసిందో ఏమో. తల్లి బుద్ధులు ఎక్కడికి పోతాయి? తల్లి ఏమైనా తక్కువ చేసిందా? మొగుడిని అమాయకుడిని చేసి ఇంట్లో ఉన్న ఖరీదైన సామాన్లు, బంగారం, డబ్బు పట్టుకుని రాలా?
అతను వచ్చి మాట్లాడితే మీరు అతన్ని కొట్టించలేదా? అంతకన్నా అల్లుడికి అవమానం ఇంకోటి ఉంటుందా? రేపు నా కొడుకును మాత్రం కొట్టించరన్న గ్యారెంటీ ఏమిటి? నీ మనవరాలు నా కొడుకుతోనే ఉంటుందన్న నమ్మకం ఏమిటి? తల్లి బుద్ధులు పిల్లలకి రావా చెప్పు అంది. సూర్యదేవమ్మకి ఏం మాట్లాడాలో తోచలేదు. అసలు అలాంటి సందర్భం ఒకటి వస్తుందని కూడా కల్లో కూడా అనుకోలేదు. అక్కడి నుంచి వెనుతిరిగి ఇంటికి వచ్చేసింది. అదండి మరి తరువాయి భాగం మనం రేపు విందాం. ఏదేమైనా మీరు ఇచ్చేటటువంటి రెస్పాన్స్ను బట్టి మనం దాని టైమును పెంచడం కూడా జరుగుతుంది. ఒక్కసారి ఆలోచించండి. Thank you.